ఏం కూర వండుతున్నావమ్మా ఇంత పొద్దున్నే?
పిల్లలకి కోడిగుడ్డు కూర చేస్తున్నా క్యారేజీ.
వాళ్ళ వరకు వండుతున్నావా? క్యారేజ్ పెట్టేస్తున్నావు పొద్దున్నే?
వండుతున్నా, అయితే ఎత్తా, లేకపోతే మధ్యాహ్నం అవడమే.
మరి మనకి?
మనకు దోసకాయను ఏంటిది పండుగ.
పండుగ వండుతున్నావు ఇవాళ?
రెండు ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నా.
ఆహా. ఉల్లిపాయ కొంచెం వేగాలేమో అనుకుంటున్నాను నేను.
వేగితే మాడిపోద్ది ఇంకా.
కోడిగుడ్డు పొరుట సింపుల్గా అయిపోద్ది కదా ఇది.
సింపుల్గా ఉంది, ఉల్లిపాయలు కొయ్యొద్దా?
అంటే అన్ని కూరల కన్నా తొందరగా అయిపోద్దని ఇది చేసేస్తారు, ఫాస్ట్గా కూడా.
ఫాస్ట్గా అయిపోయింది అయితే.
ఏం లేనప్పుడు కూరగాయలు కూరలు అయ్యి మా అమ్మ కూడా చిన్నప్పుడు ఇలాగే పొరుటు చేసేది.
మాకు ఏం లేనప్పుడు ఇదే చేస్తా, తొందరగా అయిపోద్ది. ప్లస్ ఏమీ లేనప్పుడు నాకు సెట్ అయింది.
నువ్వేం వేసుకున్నావు?
పిల్లల కోసం చేసిన గుడ్డు పొరుటు.
చేప తినవా?
నాకు వద్దులే వద్దులే, గుడ్డుపోటు తింటా నేను.
ఒక ముక్క ఉంచావా? రెండు ముక్కలు నాకేసి.
ఎంత తీసా డబ్బులు? నాకు ఎలా తెస్తాను డబ్బులు?
బాగున్నాయి బజ్జీ తిను.
బాగుంది.
బాగున్నాయి.
బజ్జీలు తినేసి చేపలు చేద్దామా?
బాగున్నాయి. ఏం చూసినా బాగున్నాయి అనే చెప్తారు మీరు అంటారు.
అయితే ఈసారి ఎక్కడైనా బాగోని షాపులు ఉంటాయి కదా, బాగోని హోటల్స్, వాటికెళ్ళి తినేసి బాగోలేదని చెప్దాం. అంటే మనం వెళ్ళేటప్పుడే ముందే మొత్తం కనుక్కొని ఎక్కడ బాగుండిద్ది ఎక్కడ బాగోదు అని తెలుసుకొని వెళ్తాం కాబట్టి మరి బాగుందని చెప్తాం.
మొన్న ఒకళ్ళు అలాగే అంటున్నారు,
తెలియపెట్టకుండా బడా బడా వెళ్ళిపోయి ఎక్కడో చోట బాగోదు.
నాగార్జున సాగర్ దగ్గర చేపలు తిన్నాం కదా మనం, అదే ఫ్రై చేసినవి సాగర్ దగ్గర. దానికి ఒకరు అంటున్నారు, మాకు ముందే తెలుసు మీరు ఇలా ఓవర్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారని, మీరు ఎన్నో రకాల చేపలు తిని ఉంటారు,
అవును, చేపల పులుసు బాగోలేదని చెప్పాం.
అయ్యనరు వాళ్ళు.
అక్కడ బాగా పులుసు, వెజ్ కర్రీస్ అన్నీ బాగున్నాయి. మనం చేపల పులుసు బాగుండిద్ది తిందాం అనుకుని వెళ్ళాం.
బాగున్నది బాగుందనే చెప్పాలి మరి. ఆమె రోడ్డు మీద ఆమె చేసినా అవి బాగున్నాయి బాగున్నాయి కాబట్టి బాగున్నాయి అని చెప్పాం. బజ్జీ వేడి వేడిగా వేసి ఇచ్చింది, బాగుంది కాబట్టి బాగుందని. ఫ్రెండ్స్ మీరు అందరు చాలా మంది అడుగుతున్నారు సంజు గారు ఎలా ఆర్డర్ చేయాలని చెప్పేసి. అంటే నేను యూట్యూబ్లో వీడియోస్ కింద అందరు చాలా మంది అడుగుతున్నారు ఎలా ఆర్డర్ ప్లేస్ చేయాలని చెప్పి. ఆర్డర్ ప్లేస్ చేయడం చాలా ఈజీ అండి. నేనైతే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి. అది నా నెంబర్ అనమాట. మీరు వాట్సాప్ చేస్తే